Kartheeka Pournami సందర్భంగా భక్తజన సందోహంతో శివాలయాల్లో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. తెల్లవారుజాము నుంచే మహిళలు నది స్నానాలు ఆచరించి ఆలయాల్లో దీపాలు వెలిగించి పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు ప్రత్యేక పూజలతో ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. ఇక ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న శివాలయాల్లో అర్చకులు దీపోత్సవంతో పాటు Lingarchana కార్యక్రమాలు చేపట్టారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
మరి Kartheeka Pournami పండగ పర్వదినాన్ని పురస్కరించుకుని మరి ఈ యొక్క దేవాలయాల్లో, మరి పరమేశ్వర ఆలయాల్లో, ఈశ్వర ఆలయాల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి పూజా కార్యక్రమాలు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి మరి నగరేశ్వర స్వామి కన్యకా పరమేశ్వరి నగరేశ్వర స్వామి ఆలయంలో మనం ఉన్నాము. మరి ఈ యొక్క Kartheeka Pournami పండుగ సందర్భంగా ఉదయం నుంచి కూడా మరి మహిళలు, పెద్దలు, చిన్నారులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉదయం నుంచి తెల్లారుజామున ఉదయం నుంచి సూర్యోదయానికి ముందు నుంచి మరి స్నాన కార్యక్రమాలు ఆచరించి మరి ఆలయాల్లో దర్శనాల కోసం వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ యొక్క నగరేశ్వర ఆలయంలో ఉన్నటువంటి ఈవో గారు మన మధ్యన ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మా YKTV channel తరపున మీకు స్వాగత సమాజం తెలియజేస్తున్నాము. సార్, ఈ యొక్క Kartheeka Pournami మరి యొక్క పండుగ విశిష్టత ఏంటి, ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు, ఏ విధమైనటువంటి భక్త జనసందోహం వస్తారు, ఆ కార్యక్రమాల యొక్క విశిష్టత ఎలా ఉంటుంది?
ఓం నమ శివాయ. మన ఏలూరు అగ్రహారంలో గల శ్రీ నగరేశ్వర మరియు కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానం నందు అతి పురాతనమైన దేవాలయం ఇది. ఈ దేవాలయం దేవాదాయ శాఖ పరిధిలో ఉంది. దానికి నేను ఈవోగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయం 130 సంవత్సరాల క్రితం నిర్మాణం పడింది. ఈ దేవాలయంలో అతి పురాతనమైన దేవుడి వలన నగరేశ్వర స్వామి అంటే ఈ నగరానికే ఈయన ఈశ్వరుడు. ఈ స్వామికి ప్రతిరోజు కూడా విశేష అభిషేకాలు జరుగుతాయి. అలాగే ఈ కార్తీక మాసంలో చాలా విశేషంగా కూడా భక్తులు పాల్గొని స్వామివారి అభిషేకాల్లో పాల్గొంటారు. చాలా అత్యంత వైభవంగా కూడా ఈ కార్తీక మాసం అంతా జరుగుతుంది. ఈరోజు Kartheeka Pournami సందర్భంగా స్వామివారికి విశేషంగా అభిషేకాలు చేయడం జరిగింది. అలాగే దీపోత్సవాలు అవి సాయంకాలం జరుగుతాయి. భక్తులందరూ కూడా బాగా పాల్గొంటున్నారు. బాగా స్వామికి కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి.
ఈ సౌకర్యాలు మరి ఆలయానికి వచ్చే భక్త జన సందోహానికి ఏ విధమైన ఆటంకాలు లేకుండా సౌకర్యాలన్నీ సక్రమంగా చేశారా?
మన బార్గేట్స్ ఉన్నాయండి. ప్లస్ అమ్మవారి స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకి ప్రసాదాలు కానీ, ఈ అభిషేకాలు కానీ, వారికి మనం క్యూ లైన్ కానీ, అలాగే వాటర్ ఫెసిలిటీ కానీ, అలాగే బాత్రూమ్స్ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. సాయంత్రం కూడా మనం భక్తులకి దీపాలు అవి చేసుకునే వారికి ఏవైనా ఇబ్బంది జరగకుండా ఉండటానికి మనం వాటర్ మా డిపార్ట్మెంటు అధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు వాటర్ స్టోరేజ్ చేయటం, ఏదైనా ఇబ్బందులు రాకుండా చూడటం, అలాగే భక్తుల్ని ఎప్పటికప్పుడు క్యూ లైన్ నుంచి పంపించి వారి యొక్క దీపోత్సవాల్లో ఏ విధమైన ఇబ్బందులు లేకుండా మా స్టాఫ్, మేము, మా అర్చకులు అందరం కూడా జాగ్రత్తలు తీసుకుని ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.
అదేవిధంగా మరి ఇక్కడ ఆలయ అర్చకులు నాని గారు మన మధ్యన ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, వైకే ఛానల్ తరఫున మీకు శుభాకాంక్షలు, Kartheeka Pournami శుభాకాంక్షలు ప్రత్యేకంగా. సార్, ఇప్పుడు ఈ యొక్క ఆలయంలో ఆలయ విశిష్టత ఏంటి, అసలు ఆలయ ప్రత్యేకత ఏంటి, స్వామివారిని ఏ విధంగా కొలుస్తారు?
ఓం నమః శివాయ. మనకి ఈ దేవాలయం 1872వ సంవత్సరంలో ప్రతిష్ఠించడం, పునర్నిర్మాణం చేయటం ఇవన్నీ జరిగినాయి. ముందుగా స్వామివారు గంగా వింధ్యవాసిని సమేత నగరేశ్వర స్వామి, అలాగే ఆరు వయసులకి కులదైవం అయినా సరే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, తర్వాత నవగ్రహాలు ఇవన్నీ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి కార్యక్రమాలు విశేషంగా అభిషేకాలు కానీ, పూజలు కానీ, కార్యక్రమాలు కానీ విశేషంగా జరుగుతూ ఉన్నాయి. ప్రత్యేకంగా కార్తీక మాసంలో ప్రత్యేకంగా అభిషేకాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. అలాగే దీపోత్సవాలు, తర్వాత లక్షపత్రి పూజలు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా విశేషంగా జరుగుతూ ఉంటాయి.
ఆదివారాలే కూడా సార్.
Kartheeka Pournami పండుగ సందర్భంగా ఏ విధమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతారు, Deepotsavam ఏ రకంగా చేస్తారు?
మనకి కార్తీక మాసంలో అత్యంత విశిష్టతైనది ఏంటంటే దీపం. ఆ Deepotsavam, నెక్స్ట్ స్నానాలు. ఉదయం సూర్యోదయానికి ముందే బ్రహ్మీ ముహూర్తంలో మన వాళ్ళందరూ ఆడవాళ్ళు కానీ కుటుంబం మొత్తం అందరూ లేచి స్నానాలు, తలారా స్నానం చేసి దీపారాధనలు మొదలుపెట్టి అప్పటి నుంచి కార్యక్రమాలు మొదలుపెట్టి చేసుకుంటూ ఉంటాము. ముందుగా గణపతి పూజ చేసుకుని ఆ తర్వాత విశేషంగా స్వామివారికి అమ్మవార్లకి అభిషేకాలు అవి చేసుకుని విశేషమైన అలంకారాలు చేసుకుని హారతులు ఇచ్చి మన కార్యక్రమం కార్తీక మాసం మొత్తం ఉదయం అభిషేకాలు కార్యక్రమాలు చేసుకుని మహానైవేద్యం అయిపోయిన తర్వాత సాయంత్రం 6 గంటలకి విశేషంగా ఆకాశ దీపం అది చేస్తున్నాము. తర్వాత విశేషమైన హారతులు కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది దేవస్థానం తరపున. అలాగా విశేషంగా హారతులు ఇచ్చి తీర్థప్రసాద వినియోగం ప్రతిరోజు జరుగుతుంది. ఏదైనా సరే కార్తీక మాసం అనేసరికి శివకేశవులకి ప్రీతికరమైన మాసము ఇది. అందుకని ఈ మాసంలోనే వ్రతాలు కానీ, నోములు కానీ, దీపాలు కానీ, తర్వాత ఏవైనా సరే కార్తీక దామోదరుని తలుచుకుని దానాలు ఇవ్వటం కానీ ఇవన్నీ విశేషంగా జరుగుతూ ఉంటాయి. అందుకని పౌర్ణమి రోజు విశేషంగా ఏంటంటే ఇటు స్వామివారికి అటు కేశవుడు అయిన ఆయనకి విశేషమైన పౌర్ణమి రోజు కాబట్టి ఇక్కడ అక్కడ కూడా కార్యక్రమాలు విశేషంగా జరుగుతున్నాయి. అలాగే అలంకారం చేసుకుని మన సాయంత్రం కూడా దీపోత్సవ కార్యక్రమాలు కూడా విశేషంగా జరుగుతున్నాయి.